అగ్రకుల పార్టీల తరఫున మేము బీసీలం అని చెప్పి ముందుకు వస్తారు. అట్లాంటి బీసీలను గుర్తించకండి. ఈ వేదిక ముందల ఇంతమంది బీసీలు వచ్చిర్రు, ఎస్సీలు వచ్చిర్రు, ఎస్టీలు వచ్చిర్రు. ప్రజా ఉద్యమాలకు, ప్రజా సమస్యల మీద, బీసీల సమస్య మీద, బీసీ కాజ్ మీద కొట్లాడిన వాళ్ళకు మీరు మద్దతు ఇవ్వండి తప్ప బీసీ అని చెప్పి డబ్బులు పెట్టుకుని మళ్ళీ మద్దతు ఇచ్చి వాడు ఏం చేస్తాడు? ఆ డబ్బులు సంపాదించుకోవడం మీద చూస్తాడు, బీసీలకు ఏం చేయడు. దీన్ని గుర్తుంచుకోండి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. 2014లో నాగర్ కర్నూలు అసెంబ్లీకి ఎలక్షన్ జరిగాయి. ముగ్గురు పోటీ చేసిర్రు, ముగ్గురు రెడ్లు. ఎవరు? మర్రి జనార్దన్ రెడ్డి, నాగ జనార్దన్ రెడ్డి, నాగ జనార్దన్ రెడ్డి కొడుకు దామోదర్ రెడ్డి. 1,60,000 పైచిలుకు ఓట్లు పోలైనాయి. 60,000 ఓట్లు వస్తే ఎమ్మెల్యే అయిండు మర్రి జనార్దన్ రెడ్డి. ఇట్లాంటి మంగనూరు లాంటి గ్రామాలు, మంగనూరు, వట్టెం లాంటి గ్రామాలు, బిజినపల్లి, మన తాడూరు, తురుడుకుర్తి, పెద్ద ముద్దునూరు, ఇట్లాంటి 3000, 4000 జనాభా బీసీ ఓట్లున్న గ్రామాలు నాగర్ కర్నూలు అసెంబ్లీలో ఒక 30 ఉన్నాయి. మొత్తం 270 బూతులలో ఒక 30 వెళ్తే 30 ఊర్లు, అలా 3000 ఓట్లు వేస్తే 30 ముళ్ళ 90,000 ఓట్లు అవుతాయి. త్రిముఖ పోటీ జరిగితే మనం గెలవడానికి ఎన్ని ఓట్లు కావాలి? 60,000 ఓట్లు కావాలంతే. అంటే 30,000 మెజార్టీ తోటి మన ఎమ్మెల్యే గెలుస్తాడు చట్టసభల్లో. అసెంబ్లీ కోనికే మనకు 65,000 ఓట్లు చాలు నాగర్కర్నూల్ అసెంబ్లీకి. మన ఓట్లు ఎన్ని ఉన్నాయి? అందాజగా ఊకిట్లా ఏళ్ల మీద వేసి మనోళ్ళు సగం మంది వేస్తే మన ఎమ్మెల్యేలు అవుతాం. మనం ఏళ్ల మీద పెట్టడానికి ఇండ్లున్నోళ్ళు ఎమ్మెల్యేలు అవుతుంటే మనం వాళ్ళ జెండాలు మోసుకుంటా, వాళ్ళకి జై కొట్టుకుంటా ఇంకా ఎన్ని రోజులు పోదామో మీరు ఆలోచన చేయండి. చట్టసభల్లో ఒక బీసీ మనోడు ఉండింటే ఈ రోజు నేను, సుబ్బా సారు, మనోళ్ళు అందరూ నాగర్కర్నూల్ నుంచి కారేసుకుని పొద్దున్నే చలి కొనుక్కుంటూ రావాల్సిన అవసరం లేకపోదు. మన సమస్యను వాడు అసెంబ్లీలో చాలా గంభీరంగా మాట్లాడు. మా వాళ్ళు ఈ రోజు ఈ నష్టపోతున్నారు, ఈ రిజర్వేషన్ రాకపోవడం ద్వారా ఉద్యోగాలు పొందలేకపోతున్నారు, విద్యలో మాకు సీట్లు రావట్లేవు, అసెంబ్లీలో మా వాళ్ళు లేరని కొట్లాడుదురు. మన రిజర్వేషన్ లేకపోవడం ద్వారా, అంగబలం, ఆర్థిక బలం లేకపోవడం ద్వారా మన జనాభా ఉన్నాం కానీ చైతన్యం లేని సమాజం.